హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే ఈవినింగ్ vlog అండి. నేనైతే ఇప్పుడే డీమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. మా వారు నేనైతే వెళ్ళేసి వచ్చాము. మా వారు డ్యూటీకి అయితే వెళ్ళేసి వచ్చాక ఒక ఫోర్కి ఫోర్ థర్టీకి అలా అయితే బయలుదేరాము. బయలుదేరి ఇంకా తీసుకొని ఇంటికి వచ్చాక మళ్ళీ vlog అయితే స్టార్ట్ చేశాను. నేను వచ్చే లోపల పాప అయితే ఇంట్లో చెత్తలు దోసి దీపం అయితే పెట్టుండది. తనైతే మ్యూజిక్ కాలేజ్కి అయితే వెళ్ళలేదు. ఈ రేపటి నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే ఉంది, ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ అంట. ఇంకా తను ఇంకా చదువుకోవాలని చెప్పి మ్యూజిక్ కాలేజ్కి అయితే వెళ్ళటం లేదు. ఇంకా నాన్నైతే వచ్చాడు హాస్పిటల్కి వెళ్ళి, పాప ఇంట్లో ఉంది చూసి చాలా రోజులు అవుతుంది అని చెప్పి ఇంకా నాన్నైతే హాస్పిటల్కి వెళ్ళి షుగర్ ట్యాబ్లెట్లు అయిపోయింటే అవి తీసుకొని నేరుగా ఇంటికి వచ్చారు. ఇంకా మేమైతే ఇంకా డీమార్ట్ నుంచి తెచ్చిన సరుకులన్నీ నాన్న ముందరైతే పెట్టాను. నాన్నైతే సర్దుతూ ఉన్నాడు, ఏమేమి తెచ్చారా అని ఓపెన్ చేస్తున్నారు. నేనైతే లస్తాని టీ పెట్టిమని చెప్పాను, తనైతే పెట్టించింది. ఇంకా టీ తాగుతూ ఉన్నాను నేనైతే. ఇంకా నాన్నైతే ఇక్కడ సామాన్లన్నీ అయితే తీసి చూస్తున్నారు. నాన్న అలానే నాతో హాట్ బాక్స్ ఒకటి తీసుకొని రమ్మని చెప్పున్నాడు. ఇంకా అదైతే తీసుకొని వచ్చాను. అలానే అయితే పప్పులు అవేం తేవటం తేలేదు. ఆల్రెడీ మా వారు తెచ్చేసారు కాబట్టి పప్పులు అవన్నీ అయితే ఎక్కువగానే తెచ్చున్నాము పండగ ముందు అయితే. ఇంకా అందుకనే ఇప్పుడైతే పప్పులు ఏం తేవలేదు. లిక్విడ్లు, హ్యాండ్ వాష్లు, సోపులు, దీపంకి ఆయిల్ ఇవి మాత్రమే అయితే తీసుకొని వచ్చాను. పెద్దగా సరుకులు ఏం తేలేదు ఈసారి అయితే. ధనియాల పొడి, కారము అలాంటివి అయితే తీసుకొని వచ్చాను. ఏవేవి లేవో అవి మాత్రమే అయితే తెచ్చాను. పప్పులన్నీ మ్యాక్సిమం ఇంట్లోనే ఉన్నాయి. ఇది ఒకటైతే నేను పొడవుది తెచ్చుకున్నాను కదా అగరబత్తి పెట్టడానికి, అది మధ్యలో ఒక్కొక్కసారి దానికి తగిలి ఆరిపోతుంది. అందుకే ఈ ప్లేట్ టైప్ అయితే తెచ్చాను. ఇది కూడా అగరబత్తి కాలినప్పుడు ఆ పౌడరు బయటపడకుండా దీంట్లోనే పడుతుంది అన్నట్టు ఇంకా అది కూడా ఒకటి తీసుకొని వచ్చాను. థర్టీ ఫైవ్ రూపీస్. ఇది బాగా ఉంది అనిపిస్తే తులసమ్మ దగ్గర కూడా నెక్స్ట్ మంత్ సరుకులకు పోయినప్పుడు డిమార్ట్లో తీసుకొని వద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇది నాన్న కోసం తెచ్చిన హాట్ బాక్స్. అలానే కొన్ని స్పూన్స్ అయితే తెచ్చాను. మా పిల్లలకి అలాంటి స్పూన్స్ బాగా నచ్చాయంట, లంచ్ బాక్స్కి ఎత్తుకొని వెళ్తూ ఉంటారు. ఇంకో వాళ్ళైతే కొన్ని ఇరగ్గొట్టేశారు, కానీ వాళ్ళకి అలాంటివే కావాలని అడిగారని చెప్పి ఇంకా ఈసారి అయితే కొంచెం ఎక్కువగానే తెచ్చాను. అదైతే ఒకటి వచ్చి ఒక స్పూన్ వచ్చి ట్వెల్వ్ రూపీస్ అలా అయితే పడింది. ఇంకా అర డజన్ అయితే తెచ్చాను. ఇంకా అలానే హాట్ బాక్స్ నాన్నకి రోజు రాగి సంగటి చేసుకుంటున్నాడు కదా, అదైతే కొంచెం కొంచెంగా అయితే ఒకేసారి తినకుండా కొంచెం సేపు తర్వాత అట్ట తింటున్నాడు. ఆ తర్వాత తిన్నప్పటికీ చల్లగా అయిపోతుందంట. అందుకని చిన్నదిగా అమ్మ జస్ట్ చిన్న ముద్ద పట్టేటట్లు చిన్న హాట్ బాక్స్ తీసుకొని రానని చెప్తే ఇంకా అదైతే తీసుకొని వచ్చాను నాన్న కోసమని. ముందు వెళ్ళినప్పుడు చెప్పున్నారు, అప్పుడు నేను మర్చిపోయి వచ్చేసాను, అటు సైడ్ వెళ్ళలేదు. సరుకులు తీసుకొని ఇటు సైడే వచ్చేసాను కానీ సామాన్లు ఉండే సైడ్కి అయితే వెళ్ళలేదు. ఇంక అందుకే ఈసారి గుర్తుగా అయితే తీసుకున్నాను. అలానే ఇంకా నాన్న వస్తున్నాడంటే అమ్మ అయితే ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తుంది. ఇంక ఇవాళ అయితే ఉద్దిపప్పు అయితే నానబెట్టునిందంట. ఇంకా నాన్న వస్తున్నాడు ఈరోజు ఈవినింగ్ హాస్పిటల్కి అని చెప్పి ఇంకా నా కోసమని కొంచెం పిండి అయితే రుబ్బి పెట్టి పంపించింది, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టు అనేసి అని. ఫైవ్కి అలానే చేసి పెట్టమని చెప్పి పంపించుండాది నాన్న దగ్గర అయితే, ఈవినింగ్ పిల్లలకి చేసి పెట్టు మంచిది ఉద్దు వడలు తింటే అని చెప్పి. ఇంకా నేను డీమార్ట్కి వెళ్ళిపోయాను కదా సడన్గా, ఇంకా నాన్న తెచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టున్నాడు. ఇంకా చేసి పెట్టమ్మా పిల్లలకి అన్నాడు. అసలు నాకైతే ఓపిక లేదు, రేపు చేసి పెడతాను నాన్న అంటే, లేదు మీ అమ్మ ఈరోజే చేసి పెట్టమనింది, ఫ్రెష్గా రుబ్బింది పెట్టేయి అని చెప్పారు. ఇంకా మళ్ళీ వస్తే అయితే మమ్మీ ఆనియన్స్ పచ్చిమిర్చి అవి వేసి చేస్తావు కదా, కొత్తిమీర వేసి అలాగ చెయ్యి ఈరోజు అని చెప్తే ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అలానే కొత్తిమీర కూడా కొంచెం వేసాను సన్నగా తరిగి. అలానే కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉన్నింది, ఎందుకో వేయాలనిపించింది అందుకు అన్నీ వేసి ఇలా కలిపేసి కొంచెంగా సాల్ట్ వేసాను. అమ్మ ఆల్రెడీ వేసునింది, ఇంకా నేను ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను కదా కొంచెం తగ్గుతుంది అని చెప్పి కొన్ని కొంచెంగా సాల్ట్ అయితే వేసాను. వేసి ఇంకా అదైతే బాగా కలిపేసి ఇంకా వడలైతే చేసేస్తున్నాను. అద్దుకునేదానికి ఏం లేదే, ఇంకా చట్నీ చేసే అంత ఓపిక కూడా ఇప్పుడైతే లేదు ప్రజెంట్ అయితే. ఇంకా బయట ఆడన్నా వెళ్ళేసి వచ్చానంటే ఇంకా నేను ఫుల్ అలసిపోతాను. అంతలో డీమార్ట్కి వెళ్ళాను కదా, ఇంకా మొత్తం ఒక రౌండ్ వేసేసాను డీమార్ట్ అంతా అయితే అన్నీ చూస్తూ అయితే ఇంకా ఫుల్ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. అందుకే పాపనే టీ పెట్టిమని చెప్పాను వచ్చేసరికి అయితే. ఇంకా అందుకే ఇప్పుడు కూడా చేయాలని లేదు, ఇంకా నాన్న చేసి పెట్టు చేసి పెట్టు అని అంటే ఇంకా ఆయనకి ఏదన్నా తెచ్చాడంటే పిల్లలకి చేసి పెట్టి వాళ్ళు తినేదాకా ఉండి వాళ్ళు తిన్నాక చూసి ఆనందపడి మళ్ళీ వెళ్తాడు. మా నాన్న అయితే కొంచెము ఇలా చేస్తాడు, డిఫరెంట్ అనమాట. ఇంకా పిల్లలు ఏదన్నా తినడము, ఆయన ఏదన్నా తెచ్చి వాళ్ళు అది తిని చూసి ఆనందపడే ఇది మా నాన్నకైతే ఉంది. ఇంకా వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళు తిన్నాకే నేను వెళ్తాను అని చెప్తే ఇంకా నేనైతే చేస్తున్నాను. ఇంకా ఏం లేదనేసి అని ఫ్రిడ్జ్లో చూశాను, ఏమన్నా కారం కానీ పచ్చళ్ళు ఏమన్నా ఉన్నాయా అని చూస్తే ఇంకా చికెన్ పులుసు ఉన్నింది నిన్న చేసింది అయితే. ఇంకా అదే వేడి చేసి అయితే పిల్లలకైతే ఇచ్చేసాను. అంటే పీసెస్ ఏం లేవు కానీ జస్ట్ పులుసునింది. టేస్ట్ అయితే ఆ రోజు పులుసు ఎందుకో చాలా బాగా వచ్చింది, అందుకే ఎత్తి పెట్టాను, వేస్ట్ చేయడం ఇష్టం లేక. ఇంకా అదైతే ఈ ఉద్దిపప్పు వడలకి బాగుంటుంది పులుసు అనేసి అని, ఇంకా చికెన్ పులుసు అయితే చాలా బాగుంటుందని ఇంకా అదైతే తీసి వేడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే నాన్నకి వేయించాను. ఇంకా తను అయితే బయలుదేరేస్తాను అంటున్నారు, అందుకని నువ్వు తినేసేయి మళ్ళీ పిల్లలకి వేయిస్తానంటే కాదు పాపకేసి అని చెప్పారు. లేదులే నువ్వు తిను అని చెప్పి ఇంకా ఫస్ట్ నాన్నకే ఇచ్చాను వడలైతే. నువ్వు తిను వాళ్ళకి కూడా వేయిస్తానులే నువ్వు తినే లోపల అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే నాన్నకి వేయించాను. ఇంకా ఆ రోజైతే అలా వడలు చేసుకొని ఆ ఈవినింగ్ అయితే అలా గడిచిపోయిందండి. ఇంకా మళ్ళీ నేనైతే vlog ఏమీ షూట్ చేయలేదు, చెప్పాను కదా ఆ రోజు ఫుల్ అలసిపోయానని చెప్పి. అంతలో ఆ రోజు మార్నింగ్ కూడా ఫుల్ ఇంట్లో పనులంతా చేస్తున్నాను, అంటే ఇల్లు క్లీనింగ్ పని పెట్టుకో ఉన్నాను. vlog అయితే ఏం తీయలేదు, ఆ పనులు చేస్తూ vlog తీయాలంటే అసలు ఇంట్రెస్ట్ ఉండటం లేదు. అందుకే ఇంకా ఆ రోజైతే అలా వడలు చేసుకొని అయితే ఈవినింగ్ తినేసాము. నాన్న కూడా వెళ్ళిపోయాడు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా నేనైతే Flipkart లో అయితే ఈ స్టవ్ అయితే ఆర్డర్ పెట్టున్నాను అమ్మ కోసం అయితే. అమ్మది చాలా ఓల్డ్ అయిపోయింది, అంటే ఊర్లో ఉంది కొత్తది ఉంది, ఇంకా తిరుచానూరులో ఉండారు కదా, ఇంకా అక్కడైతే స్టవ్ లేదు అమ్మకైతే, అంటే పాతదిగా ఉంది. ఎందుకులే ఊర్లో ఉంది కదా మంచిది, ఇంక ఇక్కడ పాతదే వాడదాము అన్నట్టు వాడుతూ ఉన్నారు. ఇంకా అది నాకైతే నచ్చలేదు. అంతలో ఏంది మా ఇంత పాతది పెట్టుకోండావు, మంచిదిగా తీయిస్తాను అని చెప్పి ఇంకా ఈ స్టవ్ అయితే ఆర్డర్ పెట్టించాను అమ్మకైతే. ఇదైతే నాకు సెవెంటీన్ హండ్రెడ్ అలా అయితే పడింది అనుకుంటా. నేను దీని లింక్ అయితే నేను Flipkart లో చూసి దాని లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఒకవేళ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. లింక్ అయితే ఓపెన్ చేసి అయితే ఇది నాకైతే బాగా నచ్చిందండి. అంటే ఇప్పుడు యూస్ చేస్తుంది ఇక్కడ, నెక్స్ట్ ఇంటికి ఊరికి వెళ్ళిపోయినా అప్లై గుంటికి వెళ్ళిపోయినా అక్కడ సెట్ అయ్యేటట్లయితే ఈ స్టవ్ అయితే తీసుకున్నాను. అంటే అమ్మది ఎక్కువ వెడల్పు లేదు స్టవ్ బండి అయితే, ఊర్లో ఉండేది కూడా. మీరు నా వీడియోస్ పాతవి చూసుంటే మీకు ఐడియా ఉంటుంది. చాలా చిన్న స్టవ్ బండ, ఎక్కువ వెడల్పు ఉంటే అమ్మది సెట్ కాదు అని చెప్పి ఇలాగైతే తీసుకున్నాను. నా స్టవ్ కూడా ఇలా మూడు పొయ్యిలే వచ్చింది. కానీ అదే ఎట్లా వచ్చిందంటే అంటే ముందు కల్లా రెండు వెనకాల కల్లా ఒకటి వచ్చినట్లయితే వస్తుంది. ఇదేమిరా అంటే లైన్గా మూడైతే వచ్చాయి. దీనివల్ల పెద్ద గిన్నెలు పెట్టుకున్న పక్కన స్టవ్కి తగలకుండా ఉండేటట్లయితే ఉందని చెప్పి నేను ఎవరన్నా తీసుకో ఉంటారు కదా Flipkart లో, దాని కిందన తీసుకున్న వాళ్ళు ఫోటోలు పెట్టుంటారు కదా, అవి చూసి వాళ్ళు ఎలా ఉంది అని రివ్యూ పెట్టుంటారు కదా, వీటిని చూసి అయితే నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే బాగుంటుంది, అమ్మ స్టవ్ స్టవ్ బండికి బాగా సెట్ అవుతుంది. నేను ఇప్పుడు ఫేస్ చేస్తున్నాను కదా, దగ్గర దగ్గరగా స్టవ్లు ఉండడం వల్ల పెద్ద గిన్నె ఏదైనా పెడితే పక్కన స్టవ్ పైన పెట్టినప్పుడు దానికి తగులుతూ ఉంది. అందుకే దీనికైతే ఏం కాదు, కొంచెం పెట్టుకోవచ్చు అన్నట్టు అయితే ఇదైతే తీసుకున్నాను. ఇంక ఇక్కడ లస్తా అయితే ఈరోజు ఎగ్జామ్ రాసేసి వచ్చింది. ఇంకా తను ఫస్ట్ నేను సర్జరీ ఇచ్చేదా మమ్మీ అని అంటే ఫస్ట్ వద్దని చెప్పేశాను, చేత్తోనే లాగేస్తానులే అని. ఇంకా మళ్ళీ నేను అడిగేసరికి నేను అప్పుడే చెప్పాను కదా ఇస్తానని చెప్పి, నువ్వే వద్దన్నావు అనేసి అని. ఇంకా తనైతే నన్ను అట్లానే కొందికి నవ్వు వచ్చి నవ్వుతున్నాను. ఇక్కడైతే ఇంకా స్టవ్ అంతా ఓపెన్ చేసి ఫిట్ చేసేస్తున్నాను. నేను మా వారు వచ్చినాకే దీన్ని ఫిట్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు ఆత్రంతో ఎలా వచ్చిందా ఏమి అనేసి అని నేనే అయితే ఓపెన్ చేసి అయితే అన్నీ అయితే ఫిట్ చేసేస్తున్నాను. అన్నీ విడివిడిగా అయితే ఇచ్చారు. ఫస్ట్ వాళ్ళు వచ్చినప్పుడే నాకు బాక్స్ ఓపెన్ చేసి, ఇది గ్లాస్ ఐటెం కదా, స్టవ్ పైన గ్లాస్ ఉంది కాబట్టి వాళ్ళే ఓపెన్ చేసి నీట్గా ఉందా లేదా అని చూపించేసి మళ్ళీ వెళ్ళారు. ఒకవేళ డ్యామేజ్ అయ్యి ఉంటే రిటర్న్ పెట్టేదానికైతే ఇంకా బాగానే వచ్చింది, ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. ప్యాకింగ్ అయితే బాగునింది. స్టవ్ కూడా చాలా బాగా అయితే నాకు అనిపించింది, బాగుందని చెప్పి. ఇంకా అందుకనేసనే నేనైతే ఇది పెట్టుకుందామనే పెట్టుకున్నాను. అంటే దీని కాస్ట్ కూడా ఎక్కువ లేదు కదా, వాడినన్ని రోజులు వాడినీలే అన్నట్టు అయితే నేనైతే కొంచెం తక్కువలోనే పెట్టించాను. కొంచెం బాగుండేటట్లయితే సెలెక్ట్ చేసి అయితే ఈ స్టవ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్నామంటే నేను మలసి అయితే టిఫిన్ తిన్నాక ఒక లెవెన్కి అలా అయితే ఒకసారి టీ అయితే తాగుతాము. అంతలో క్లైమేట్ అయితే ఎందుకో చాలా చల్లగా అయితే ఉంది, వాన పడటం లేదు కానీ ఎండ కాసినట్టే ఉంది, క్లైమేట్ చల్లగా ఉంది. అసలు అందరికీ ఇంట్లో జలుబులు దగ్గులు కూడా స్టార్ట్ అయిపోయాయి క్లైమేట్ చేంజ్ వల్ల అయితే. ఇంకా అందుకే వేడిగా ఏదన్నా తాగాలనిపించి ఇంకా టీ అయితే పెట్టుకొని ఇద్దరం అయితే తాగాము. ఇదైతే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా అయితే వచ్చింది. అంటే రెండు మీడియం మంట అయితే వచ్చాయి, ఒకటైతే పెద్ద మంట అయితే వచ్చింది మిడిల్లోదైతే. ఇంకా స్టవ్ గ్యాస్ పైప్ అయితే సైడ్లో అయితే వచ్చింది. నా స్టవ్కి ఏంద్రా డిఫాల్ట్ అంటే ఇంకా నాకు మిడిల్లో వచ్చింది, మధ్య స్టవ్ ఉంది కదా దాని బ్యాక్ సైడ్ కల్లా అయితే వచ్చింది పైపు, గ్యాస్ పైప్ అయితే. దీనికైతే సైడ్లో వచ్చింది, దానివల్ల ఈజీగా అయితే అనిపిస్తుంది. వెనకాల రావడం వల్ల స్టవ్కి గ్యాస్ ఫిట్ చేసుకోవడంలో పైప్ అయితే ఇంకా స్టవ్ వెనకాల నుంచి అయితే ఇంకా చుట్టూ తిరుక్కొని వచ్చి ఇంకా వచ్చినట్లు అనిపిస్తుంది సిలిండర్కి పెట్టడానికైతే. ఈ సైడ్లో.
అది కూడా చూసి పెట్టాను అమ్మకైతే. నా స్టవ్తో ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అవి ఈ స్టవ్లో లేకుండా ఉండడానికైతే చూసుకున్నాను. నేను అంతలో ఎక్కువ కాస్ట్ పెట్టండి, ఎందుకంటే ఆల్రెడీ అమ్మకి ఇంటికాడ ఉంది స్టవ్ అయితే. ఇప్పుడు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారో తెలియదు కదా, అందుకే కొంచెం చీప్ అండ్ బెస్ట్లోనే పెట్టాను స్టవ్ అయితే. అలాని తక్కువగా అయితే పెట్టలేదు, బాగుండేటట్లయితే పెట్టాను. ఇంక ఈ స్టవ్ ఈరోజు vlog మీకు కనుక నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.